అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Vijayakar Neelam అమ్మా శరణం. మా హుజూర్ నగర్ పట్టణానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నదే శ్రీ శాల్మలి కంద ఆదివరాహ లక్ష్మీనరసింహ వేణుగోపాల స్వామి దేవాలయం. అందరూ స్వామివారి తిరుకళ్యాణ మహోత్సవాన్ని చూసి ఆనందించండి. జై శ్రీమన్నారాయణ.
జరుగుతున్న కళ్యాణ మహోత్సవానికి పూర్వరంగంగా వేంచేసి ఉన్నటువంటి ఎదుర్కోలు ఉత్సవానికి వచ్చినటువంటి సమస్త భక్త మహాశయులందరికీ కూడా స్వాగతాన్ని తెలుపుతూ, ఇక్కడ మనకి పెరుమాళ్ళు వేణుగోపాల స్వామి వారు రుక్మిణి సత్యభామ సమేతంగా గజారూఢ గజారూఢాన్ని గజమును అధిరోహించి స్వామి వేంచేసి వచ్చారు.
మైకులు బాగా ఇవ్వండి, మైకులు సౌండ్ ఎక్కువ ఇవ్వండి.
ఎదురుగా మనకి ఆండాళ్ తల్లి భూదేవి స్వరూపిణి వేంచేసి అక్కడ ఎదురుగా వచ్చింది. ఈ ఎదుర్కోలు ఉత్సవంలో మనకి వేణుగోపాల స్వామి యొక్క వైభవాన్ని, అలాగే ఆండాళ్ తల్లి యొక్క వైభవాన్ని మనం తెలుసుకునే ప్రయత్నమే ఎదుర్కోలు ఉత్సవం. మరి ఎప్పుడైనా సరే స్వామివారి గురించి అనేకమైన స్తోత్రాలు వింటూ ఉంటాం, అమ్మవారి స్తోత్రాలు వింటూ ఉంటాం. కానీ ఇది ప్రశ్న సమాధానంగా ఉండేటటువంటి, అలా ప్రశ్నిస్తేనే మనకు మంచి విషయాలు దొరుకుతాయి. కాబట్టి అటువంటి ప్రశ్న సమాధానం విషయంలో ఉండేటటువంటి ఎదుర్కోలు ఉత్సవాన్ని మనందరం కూడా సాదరమైనటువంటి ఉత్సాహంతో విని
దూరంగా లేపండి, మీద పడతాయి నిప్పురవ్వలు, మీద పడతాయి, జాగ్రత్త.
లోకరక్షణ హేతునా కంఠే
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భవనామి సుభగే సహజీవనరదాం మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. మాంగళ్యధారణ సమయే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత అవాప్తి సిద్ధిరస్తు. రాజా రామచంద్ర మహారాజుకి, గోపాలకృష్ణ భగవానికి, బోలో రంగనాథ భగవానికి, పవన సుత హనుమానికి. ఆ
పేరున పుట్టాల మెడ పెళ్లి కూతురు పేరుగల జమనాలి.
పెళ్లి కూతురు ఎంత పేరున ముత్యాల మెడ పెళ్లి కూతురు, పేరంటాల నడిమి పెళ్లి కూతురు, పేరంటాల నడిమి పెళ్లి కూతురు, సిగ్గుపడే పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పిడమరలి నవ్వేనే పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పిడమరలి నవ్వేనే పెళ్లి కూతురు, పెట్టెనే పెద్ద తురుము పెళ్లి కూతురు, నేడు పెట్టెడు చీరలు కట్టే పెళ్లి.
శరణం గోపాల కృష్ణ శరణం శరణం గోపాల కృష్ణ శరణం శరణం రామానుజకు శరణం శరణం రామానుజకు శరణం శరణం రామానుజకు శరణం రామానుజకు శరణం శరణం రామానుజకు శరణం శరణం రామానుజకు శరణం శరణం. నారాయణ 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 నారాయణ.